హాయ్ అందరికీ, మీకు ఎంతమందికి రోట్లో నూరుకున్న పచ్చడి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. దాదాపు మస్తు మందికి రోట్లో నూరుకున్న పచ్చడి ఇష్టం ఉంటుంది కదండి. నాకు కూడా రోట్లో నూరుకున్న పచ్చడే ఇష్టం అండి. మిక్సీ కన్నా ఎక్కువ శాతం అయితే రోల్లో నూరుకున్నది అందుకే ట్రై చేస్తా, టేస్ట్ అయితే కమ్మ ఉంటాయి కాబట్టి. నేనైతే ఈరోజు రోట్లో నూరుకుంటున్నా అండి టమాటా పచ్చడి అయితే. మా అత్తమ్మ కాలంలోనైతే రోట్లోనే అన్నీ నూరుకుందురట అండి. మళ్ళీ ఒక వాళ్ళ ఇంటికనే ఒకటే రోలు ఉండనట. ఆ రోలుకు పది పదిహేను మంది లైన్ కట్టి పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ రుబ్బుకుందరట అండి. మనమైతే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న రోలుకే మనం రుబ్బుకునేటందుకు మనకైతే శక్తి లేకుంటుంది. అప్పటి కాలం వాళ్ళైతే ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, టేస్ట్ మంచిగా ఉండు, హెల్తీ ఫుడ్ కూడా తిని ఇన్నేళ్ళు బతుకుతుర్రు. వాళ్ళ దాంట్లో మనమైతే ఫిఫ్టీ పర్సెంట్ ఏమో కాదు కదా, ట్వంటీ పర్సెంట్ కూడా ఉండలేం కదా అండి. ఏ మాట కామాట రోట్లో నూరుకున్న పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ ఎంత టేస్ట్గా ఉంటాయో కదండి. మీరు కూడా టమాటా పచ్చడి రోట్లో నూరుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.